హాయ్ అండి, నేను మీ రూప. నాకు వచ్చే కామెంట్స్లో చాలా వరకు ఈ మధ్య పూర్ణిమ గురించే వస్తున్నాయి. పూర్ణిమ ఎవరు, పూర్ణిమ మీకు ఏమైంది, మీ ఇంట్లో ఎందుకుంది, మీ చెల్ల లేదంటే మీ కూతురా, ఏదో ఒకటి క్లారిటీగా చెప్పండి అని. ఆల్రెడీ నేను లాంగ్ వీడియోస్లో చాలాసార్లు చెప్పానండి, కానీ రిపీటెడ్గా వచ్చే కామెంట్ కాబట్టి సో క్లియర్గా అయితే చెప్తాను వినండి. పూర్ణిమ వచ్చి మా పెద్ద అక్కయ్య కూతురండి. ఇది వరకు కారంచేడులో మా రెండో అక్కయ్య ఉండేది. అలానే మేము ఇక్కడ ఉన్నాం కదా, సో అందరం అందుబాటులో ఉన్నాం కాబట్టి ఇటు సైడ్ చదువుకుంటాను అందనమాట. అందుకని కారంచేడులో మా చిన్న అక్కయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వెళ్ళేది. కాకపోతే వాళ్ళకి సడన్గా అక్కడే డ్యూటీ లేకపోవడం వలన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా పూర్ణిమ చదువు అయితే మధ్యలో ఆపలేం కదండి, అందుకని మా ఇంటి దగ్గర నుంచి అయితే కంటిన్యూ చేస్తుంది. మా చిన్నక్కయ్య పెద్ద అక్కయ్య అంటున్నానంటే మా పెద్దమ్మ వాళ్ళు పిల్లలు అనమాట. వాళ్ళు మా అమ్మకైతే నేను చెల్లి అంటే అంటే మహాలక్ష్మి, మేమిద్దరమే, మీకు తెలుసు కదా. ఇక్కడ వాతావరణానికి అలవాటు పడి సడన్గా ఇప్పటికిప్పుడు సగంలో మానేసి వేరే కాలేజీలో జాయిన్ అవ్వడం అన్నా కొంచెం కష్టమే కదండి. సో అందుకని ఇంకా ఇక్కడే కంటిన్యూస్గా అయితే మా ఇంటి నుంచి పంపిస్తున్నాము. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళైతే మాత్రము ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ప్రస్తుతానికైతే మా ఇంట్లోని నలుగురం కాస్త ఐదుగురం అయ్యాము. మాకు మా చిట్టి తల్లులు ఇద్దరు ఎలాగో పూర్ణిమ కూడా అంతేనండి, ముగ్గురిని కూడా ఈక్వల్గానే చూస్తాము. ఈరోజు ఉదయం వేళకి బాక్స్కి అయితే నేను ఈ టమోటా పచ్చిమిరకాయలు పచ్చడి అయితే చేశానండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతే ఈ వీడియో.